33 அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயில்எழாய். செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயில்எழாய். செப்பன்ன மென்முலைச் செவ்வாய்ச் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயில்எழாய். உக்கமும் தட்டொளியும் தந்துண்மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோர் எம்பாவாய்.
ఇది 20వ పాసురం ఆండాల్ తిరుప్పావై నుంచి. ఇక్కడ ఒక సుందరమైన తత్వాన్ని ఆండాల్ తల్లి కృష్ణుడికి చెప్తూ ఉందన్నమాట. ఎందుకంటే నీలాతుంగ స్తనగిరి తటి సిద్ధ మధ్యాపయంతి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అందరు గోపికల్ని లేపారు కదండి. లేపి కృష్ణుడి దగ్గరికి కృష్ణుడిని కలుసుకొని కృష్ణుడి యొక్క సేవ చేసుకుందాం అని వీళ్ళందరూ కూడా బయలుదేరి వచ్చారు. ఇక్కడికి వచ్చాక తీరా చూసేసరికి కృష్ణుడిని మేల్కొలుపుతుంటే కృష్ణుడు లేవట్లేదు. అయితే ఆండాల్ తల్లి బయటకి ఒక పొగుడుతగా కృష్ణుడిని పొగిడినట్టు అనిపిస్తుందండి, కానీ లోపల 2-3 చివాట్లు కూడా ఆండాల్ తల్లి ఇక్కడ పెడుతుంది. ఏ విధంగానో మనం ఒకసారి చూద్దాం. 33 ముంచెండ్రు అమరర్గల్. 33 అని అంటే 33 కోట్ల మంది దేవతలటండి మనకి. అబ్బో అవునా, మనకి చాలా పెద్ద ప్రశ్న కదండి. చాలా మంది అడుగుతూ ఉంటారు, అరే సనాతన ధర్మం హైందవ ధర్మంలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారట. 33 కోట్ల మందా? కొన్ని కొన్నిసార్లు మనం ఏమంటే 3 కోట్ల ముక్కోటి ఏకాదశి అని అంటాం కదండి. అయితే మనకి నిజంగా ఎంతమంది దేవతలండి? నిజంగా చెప్పాలి అంటే మనకి 33 కోట్ల మంది దేవతలే ఉన్నారండి. 33 అనేది ఒక సంఖ్య, దేన్ని డినోట్ చేస్తుంది అని అంటే, నిజంగా మన ఆండాళ్ తల్లి చెప్పినట్టుగా మనకి 33 కోట్ల మంది దేవతలు ఉన్నారండి. కానీ భగవానుడు మాత్రం ఒక్కడే ఉన్నాడు. ఈ 33 కోట్లు అంటే ఏంటో నేను చెప్తాను. 33 సెక్షన్స్ అన్నమాట. 33. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ ఉన్నారనుకోండి, ప్రైమ్ మినిస్టర్ గారి యొక్క క్యాబినెట్ లో చాలా మంది మినిస్టర్స్ ఉంటారు. అలానే భగవంతుడు ఒక్కడే, ఈశ్వర పరమాకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిర్ ఆదిర్ గోవింద సర్వకారణ కారణం. అటువంటి భగవంతుడైన శ్రీకృష్ణుడు యొక్క క్యాబినెట్ లో అట 33 అధిదేవతలు ఉన్నారు. ఎవరి వాళ్ళు అని అంటే నేను చెప్తూ ఉంటాను, మీరు కౌంట్ చేస్తూ ఉండండి, ఎంత ఎందో చూడండి మీరు. ఒకటి ద్వాదశ ఆదిత్యులు 12, ఏకాదశ రుద్రులు, అలానే అష్ట వసువులు, ఇద్దరు అశ్విని దేవతలు, వీళ్ళందరూ కలిసి 33 మెంబర్స్.
అయితే ఈ 33 దేవతల కిందటండి చాలా మంది వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండే వాళ్ళు ఉన్నారటండి. ఇప్పుడు మనకి చూడండి, జనరల్ గా మనం క్యాబినెట్ మినిస్ట్రీలో చూసామనుకోండి, ఒక్కొక్క మినిస్ట్రీకి ఒక్కొక్క మినిస్టర్ ఉంటాడు, అవునా? ఆయన కింద పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి. ఒక దేశాన్ని నడపడానికి అంతమంది ఒక ఆఫీస్ లో పనిచేయాలి అని అంటే మొత్తం ఈ ప్రపంచాన్నే నడుపుతున్నాడండి భగవంతుడు. కాబట్టి ఆయనకి 33 డిపార్ట్మెంట్స్ లో చాలా మంది ఉన్నారట. ఎంతో అసంఖ్య చెప్పలేం కాబట్టి కోటి అని అన్నారు. అలా 33 ఇంపార్టెంట్ మినిస్ట్రీస్, దాంట్లో ఉండే చాలా మంది సేవకులు, అలా 33 కోట్ల మంది దేవతలు. కానీ భగవంతుడు ఎంతమంది అండి? మన ఇండియాకి మినిస్టర్స్ చాలా మంది, ప్రైమ్ మినిస్టర్ ఒక్కడే. అలా 33 కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నా సరే భగవంతుడు మాత్రం కేవలం శ్రీకృష్ణ భగవానుడు మాత్రమే. ఈ 33 కోట్ల దేవతల కింద అష్టదిక్పాలకులు, సప్త ఋషులు వీళ్ళందరూ కూడా వస్తారనమాట. వాళ్ళకి మళ్ళీ చాలా మంది సేవ చేసే వాళ్ళు, చాలా మంది సబ్ డిపార్ట్మెంట్స్, సబ్ ఆఫీసెస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కానీ ముఖ్యమైన తత్వం ఇక్కడ భగవంతుడు మాత్రం ఒక్కడే. యద్బ్రహ్మ వరుణేంద్ర రుద్ర మరుతస్తిన్వంతి దివ్యైస్తవై గాయంతి యం సామగా ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో అని అంటుంది శ్రీమద్ భాగవతం. అందరి దేవతలు ఎవరినైతే కీర్తిస్తారో, అందరి దేవతలు ఎవరినైతే ఆరాధన చేస్తారో, అందరు దేవతలు ఎవరినైతే సేవ చేస్తారో అటువంటిది శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి ఇక్కడ ముప్పత్ మూవర్ ముంచెండ్రు అమరర్గల్. తర్వాత ఏమంటుంది ఆండాళ్ తల్లి? అమరలు అని అంటే దేవతలటండి, వాళ్ళకి మృత్యువు లేదు అట. అదేంటండి అలానే ఎప్పుడు ఉండిపోతారా అంటే మనం ఏం చూస్తామండి, లోకంబులు లోకేశులు లోకస్తులు తుగిన తగే అలోకంబగు పెంచీకటిన అబ్బండెవ్వడు ఏకాకృతనై వెలుగుండో అతనినే సేవింతును. అంటే ఈ మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా పడిపోయాక ఎవరైతే ఉంటారో అతన్నే నేను సేవిస్తున్నాను అంటే ఎప్పుడు వచ్చారు గజేంద్రుడు అలా పిలిస్తే? సాక్షాత్తుగా భగవంతుడు వచ్చాడు. మరి వీళ్ళకు కూడా మరణం లేదు, భగవంతుడికి కూడా మరణం లేదు అని అంటే ఇద్దరు సేమ కాదండి. ఇక్కడ అమరులు అని అంటే ఇంద్రుడి యొక్క పదవి ఎప్పుడు అలానే ఉంటుందండి, బ్రహ్మగారి యొక్క పదవి ఎప్పుడు అలానే ఉంటుంది. అలా అన్ని దేవతల యొక్క పదవులు మాత్రం ఎప్పటికీ అలానే ఉంటాయి, కానీ ఆ పదవిలో ఉండే వ్యక్తి మాత్రం మారిపోతూ ఉంటారనమాట. అందుకే ఇక్కడ అమరులు అని కీర్తిస్తుంది ఆండాళ్ తల్లి. ఇంకొక విషయం ఏంటండి, అమరులు అని అంటే మనకి మానవ మాత్రలం కదండి. మనకి ఇప్పుడు average life span is 60 years అని అంటున్నారు, 60-70 అలా ఉంది మన పరిస్థితి. కానీ మనకు పోల్చుకుంటే వాళ్ళు ఎన్నో లక్షల వేల కోట్లు అధికంగా సంవత్సరాలు వాళ్ళు జీవిస్తారు కాబట్టి వాళ్ళని అమరులు అని అన్నారనమాట. అంటే మనతోటి కంపారిజన్ చేస్తే వాళ్ళకి అమరులే అనమాట. అందుకోసమని ఆండాళ్ తల్లి ఇక్కడ అమరులు అని చెప్తుంది. తర్వాత ఏమంటుంది, ఇప్పుడు దేవతలు 33 కోట్ల మంది, అమరులు అంటే మృత్యు లేని వాళ్ళు. వీళ్ళందరూ ఎవరండి అని అంటే వేరే వేరే డిపార్ట్మెంట్స్ లో భగవంతుడి కింద సేవ చేస్తున్న వాళ్ళు అన్నమాట. అయితే వాళ్ళు చనిపోరా అంటే చనిపోరు. వాళ్ళకి మనలాగా జన్మ మృత్యు జరా వ్యాధి ఉండదన్నమాట. వాళ్ళు అలా చక్కగా ఉన్నాక వాళ్ళ పోస్ట్ చేంజ్ అయిపోతుంది. మళ్ళీ ఆ బ్రహ్మ భువనాలోక పునరావృత్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మన విద్యతే. ఆ కౌంట్ అయిపోగానే మళ్ళీ వాళ్ళ కిందికి వచ్చేస్తారనమాట. అలా అందరు దేవీ దేవతలు ఎవరినైతే శరణు తీసి, ఎవరినైతే వేడుకుంటూ, ఎవరి యొక్క బిహాఫ్ గా ఈ ప్రపంచ పరిపాలన అంతా చేస్తుంటారో వాళ్ళని దేవతలు అని అంటారు. కానీ భగవానుడు మాత్రం ఒక్కడే. దేవత అంటే దివ్ అనే ధాతువు నుంచి వస్తుందండి. ఈ దివ్ అనే ధాతువు ఏంటో తెలుసా అండి? సపోర్ట్ అని అర్థం అనమాట. ఎవరిని సపోర్ట్ చేస్తూ ఉంటారు ఈ దేవతలు? భగవంతుణ్ణి సపోర్ట్ చేస్తూ ఉంటారు ఆయన యొక్క కైంకర్యంలో. అంటే మనందరికీ కూడా వివిధమైన సౌకర్యాలను కల్పించడంలో భగవంతుడికి సపోర్ట్ చేస్తుంటారు. అలానే మనకు కూడా వాళ్ళు భగవద్ భక్తులైతే మనకు కూడా భగవంతుణ్ణి చేరుకోవడానికి సపోర్ట్ చేస్తారు. ఈ ప్రకృతి అంతా కూడా మనల్ని జీవించడానికి, ఈ ప్రకృతి అంతా కూడా చక్కగా మనం సుఖంగా ఒక మానవ శరీరాన్ని వచ్చినప్పుడు దాన్ని చక్కగా వాడుకొని భక్తి చేసి భగవంతుని చెందడానికి కదండి. కాబట్టి వాళ్ళని దేవతలు అని అంటారు. మీరు భాగవతంలో చూసారనుకోండి, భగవద్గీతలో చూసారనుకోండి, ఏమని వస్తుంది? కృష్ణుడు ఎప్పుడెప్పుడు మాట్లాడినా ఏమని వస్తుందండి? కృష్ణ ఉవాచ అని వస్తుందా ఎక్కడైనా? శ్రీ భగవానువాచ అని వస్తుంది. కానీ మీరు మిగతా స్తోత్రాలలో చూసారు, విష్ణు సహస్రనామం తీసుకోండి, అప్పుడు పార్వతీదేవికి ఒక ప్రశ్న వచ్చింది. అప్పుడు ఏమని వస్తుంది? పార్వత్యువాచ. తర్వాత శివుడు దానికి ఆన్సర్ చేస్తున్నాడు. అప్పుడు ఏమని వస్తుంది? ఈశ్వరువాచ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అవునా కదండి? బ్రహ్మ ఉవాచ, ఇంద్ర ఉవాచ, అర్జున ఉవాచ అని వస్తుంది. కానీ శ్రీకృష్ణుడు మాట్లాడినప్పుడు మాత్రం శ్రీ భగవానువాచ అని వస్తుంది. కాబట్టి భగవంతుడు అనేవాడు ఒకటే ఒక్క తత్వం, అది శ్రీకృష్ణ తత్వం. అయితే ఆండాళ్ తల్లి ఇక్కడ ఏమంటుందో తెలుసా అండి? ముప్పత్తు మూవర్ ముంచెండ్రు అమరర్గల్. ఎప్పుడైనా ఈ దేవతీ దేవతలకి ఏదైనా ప్రశ్న వచ్చిందనుకోండి, మీరు చూడండి శాస్త్రములలో ఎవరికి ఏం కష్టం వచ్చినా అందరూ కూడా కట్టకట్టుకొని మా స్వామి దగ్గరికే కదండి వెళ్ళాల్సింది. ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యో మొర్రో అయ్యా కంసుడు ఇలా చేసేస్తున్నాడు, రావణాసురుడు ఇలా చేసేస్తున్నాడు, కుంభకర్ణుడు ఇలా చేసేస్తున్నాడు, అవి మన హిరణ్యకశిపుడు ఇలా అంటున్నాడు, హిరణ్యాక్షుడు ఇలా చేస్తున్నాడు అని అందరూ కూడా శరణు వేరాల్సింది ఎవరిని అండి? ఆ భగవంతుడినే కదండి. అందరూ కాళ్ళవేళ పడి మమ్మల్ని కాపాడండి అని అంటే భగవంతుడు వాళ్ళ కోసం అవతార రూపంలో వచ్చి రాక్షస సంహారం చేస్తున్నారు. అందుకే కదండి పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని మన స్వామి భగవద్గీతలో చెప్పుకున్నారనమాట. కాబట్టి ఈ విధంగా దేవత భగవత్ తత్వంలలో ఏంటి వేరే వేరే అని మనం తెలుసుకునే అవసరం ఉందన్నమాట. లేకపోతే మనకి చాలా మందికి మన వైదిక సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళకి పాపం తెలియదండి. వాళ్ళు అనుకుంటారు అందరూ ఓ పర్వాలేదులే ఈయనను ఆశ్రయించాం ఆయనను ఆశ్రయించాం అని అనుకుంటారు. కానీ అలా కాదండి, మనం ఆచరించవలసింది కేవలం భగవంతుణ్ణి మాత్రమే. మిగతా దేవీ దేవతలందరినీ కూడా మనం గౌరవించాలి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలన్నమాట. అయితే దేవతలందరూ ఎలా ఉంటారు అండి అని అంటే, దేవతలు ఎప్పుడు చూడండి ఈ భూమి పైనకి రారండి. ఈ భూమికి ఎప్పుడు కూడా పైన ఒక అడుగు పైనే ఉంటారట. ఎందుకంటే ఆ భూమిని చూస్తే వాళ్ళకి వాంతి వస్తూ ఉంటుందట, అంత అసహించుకుంటారట ఈ భూమిని చూస్తే. అలానే వాళ్ళకి ఎటువంటి వాళ్ళు ఇప్పుడు మనం దేవి దేవతలకు వెళ్ళాం అనుకోండి, మాకు ఇది కావాలి, వెంటనే ఇచ్చేస్తారండి. మనకు అనిపిస్తుంది అరే మనం స్వామి దగ్గర ఇంత చక్కగా చేస్తున్నాం, కానీ మనకి మేము కోరికలు అడిగితే ఎందుకు ఇవ్వడు భగవంతుడు, శ్రీకృష్ణుడు, నారాయణుడు అని అంటే, ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మనం ఏదన్నా అడిగాం అనుకోండి, ఒక చిన్న పిల్లవాడు వచ్చి అమ్మా ఒక సిగరెట్ ఇవ్వే అని అంటే ఇస్తుందా అండి? లాగ్ ఒక్కటి వేసి పెడుతుంది, అంతేనా? అలానే షాప్ వాడి దగ్గరికి వెళ్ళి అడిగారు అనుకోండి, ఒక సిగరెట్ ఇవ్వు, 10 రూపాయలు ఇచ్చావనుకో, వాడేం పోయిందండి, వాడు ఇచ్చేస్తాడు. కానీ తల్లిదండ్రులు ఎప్పుడు ఇవ్వరండి. కాబట్టి భగవంతుడికి దేవదేవతలకు ఉండే వ్యత్యాసం ఇది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏం అడిగినా తీసేసుకోండి అని ఇచ్చేస్తారు. ఎందుకంటే వాడికి ఏముందండి, మనం ఏం జరిగినా వాళ్ళకి ఏం నష్టం లేదు. కానీ భగవంతుడు మాత్రం ఆలోచిస్తాడు, ఓ వీడు నా సంతానం, వీడికి ఇవ్వాలా వద్దా, ఇస్తే ఏమవుతుంది అని ఆలోచించి మనకి మంచిని కానిది ఇవ్వకుండా ఆపే తత్వం కేవలం భగవత్ తత్వం. అందుకే మన శాస్త్రంలో భక్తి అనే పదం కేవలం భగవంతుడికి మాత్రమే ఉపయోగించారండి. మిగతా వాళ్ళందరికీ కూడా ఉపాసన అనే పేరు మాత్రమే పెట్టారు. సూర్య ఉపాసన, ఈశ్వర ఉపాసన, దేవి ఉపాసన, కృష్ణ ఉపాసన కాదండి, కృష్ణ భక్తి. కాబట్టి మానవ జన్మ తరించాలి అని అంటే మనం ప్రేమపూర్వకమైన భక్తిని ఆచరించాలి. అది ఎవరికి? ఆరాధ్యో భగవాన్ వ్రజేశతనయ తద్దామ బృందావనే రమ్యా కాచితుపాసన వ్రజవధూ వర్గేణ యా కల్పిత. అది చూపించడానికే కదండి ఆండాళ్ తల్లి తిరుప్పావై అంతా కూడా ఉంది. కాబట్టి ఈ విధంగా 33 ముంచెండ్రు అమరర్గల్. వాళ్ళకి ఏదైనా కష్టాలు వచ్చాయనుకోండి, భగవంతుడు వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కష్టాలన్నీ కూడా దూరం చేస్తాడట. అంతే కదండి, మనం చూస్తాం రావణాసురుణ్ణి దూరం చేశాడు, కంసుణ్ణి దూరం చేశాడు, కుంభకర్ణుణ్ణి దూరం చేశాడు, ఆ శిశుపాలుణ్ణి దూరం చేశాడు, హిరణ్యకశిపుణ్ణి దూరం చేశాడు, హిరణ్యాక్షుణ్ణి దూరం చేశాడు. అంతే కదండి. అలానే కప్పత్త విర్కుం, వాళ్ళకుండే భయాన్ని వాళ్ళకుండే బాధని మొత్తం కూడా దూరం చేస్తాడట. ఇప్పుడు మీరు చూడండి, రాక్షసుల దగ్గర దేవతలు ఎంత భయపడతారో తెలుసా అండి మీకు? రావణాసురుడు ఉన్నాడు కదండి మనోడు, అయితే వాడికంటే పెద్ద సింహాసనం ఉండేదటండి. లంకలో సింహాసనాన్ని అధిరోహించాలి అని అంటే రావణాసురుడు ఏం చేసేవాడో తెలుసా అండి? 9 మంది మనకి నవగ్రహాలు ఉన్నాయి కదండి, నవగ్రహాల్ని సూర్య, చంద్ర, బృహస్పతి వీళ్ళందరినీ కూడా స్టెప్స్ గా తయారు చేసుకున్నాడటండి సింహాసనానికి ముందు.
ఆ ఒక్కొక్క నవగ్రహం మీద వాడి యొక్క అడుగుని పెడుతూ పైకెక్కి వాడి యొక్క సింహాసనం పైన కూర్చునేవాడటండి. అష్టదిక్పాలకుల్ని మొత్తం కూడా ఒక రిమోట్ కంట్రోల్లో పెట్టుకున్నాడటండి. వాడికి ఇప్పుడు చల్లగాలి కావాలి, ఒక బటన్ ప్రెస్ చేయగానే గాలిదేవుడు చక్కగా చల్లటి గాలి ఇస్తాడట. వాడికి వేడి కావాలి అనగానే సూర్యుడు మండాలి, వద్దు అనగానే సూర్యుడి యొక్క రశ్మి తక్కువ చేసుకోవాలి. ఆ విధంగా అందరినీ కూడా కంట్రోల్ చేసి పెట్టేశాడటండి. కానీ అటువంటి రావణాసున్నే సంహరించాడు మన రామచంద్రుడు. ఇప్పుడు మనం చిన్నప్పుడు చిన్నపిల్లలకి ఈక్వేషన్స్ నేర్పిస్తాం. ఏమంటాం? If B is greater than A and C is greater than B, which implies C is greater than A. అవునా? అలా ఈక్వేషన్స్ నేర్పిస్తాం కదా. ఇప్పుడు నవగ్రహాల్ని కూడా తన యొక్క కంట్రోల్లో పెట్టుకున్నది ఎవరు? రావణాసురుడు. రావణాసురుణ్ణి సంహరించింది ఎవరు? శ్రీరామచంద్రుడు. కాబట్టి మనం రాముణ్ణి ఆశ్రయిస్తే ఇంకా మిగతా వాళ్ళని ఆశ్రయించాల్సిన అవసరం లేదండి. కేవలం మన యొక్క హృదయం యొక్క మార్పు, ట్రాన్స్ఫర్మేషన్ కావాలి. అదంటే కేవలం కృష్ణ భక్తి ద్వారానే అవుతుంది. ఏం ఉదాహరణ చూసామండి? ప్రహ్లాదుడు, ధ్రువుడు, వాళ్ళు భగవంతుడి కోసం తపస్సు చేశాడు. వెంటనే వాళ్ళ యొక్క హృదయం మొత్తం పరివర్తన చెంది శుద్ధమైన సాత్వికమైన భావనలోకి వాళ్ళ మనసు మారిపోయింది. కాబట్టి భగవంతుడి యొక్క సేవ చేస్తే మనకి మిగతా ఎవ్వరి యొక్క ఆశ్రయం కూడా అవసరం లేదు. ముప్పత్తు మూవర్ ముంచెండ్రు అమరర్గల్. కప్పం తవిత్తు కలియే, వాళ్ళ యొక్క బాధలన్నింటినీ తీర్చేసే కలియే అంటే బలశాలి, బలమున్నవాడా అని అంటుంది ఇక్కడ అండాలి తల్లి. బయట పొగడతలా అనిపిస్తుంది కదండి, ఓ భగవంతుడా నువ్వు 33 కోట్ల మందికి వచ్చే ఆపదల్ని కూడా మొత్తం కూడా తొలగిచ్చేస్తావు, ఎంత మహాబలం కడిగిన వాడా అని అంటుంది అండాలి తల్లి బయటికి. కానీ మనకు తెలిసిన విషయమే కదండి, ఆడవారి మాటలకు. కాబట్టి లోపల తిడుతుంది కూడా ఆండాళ్ తల్లి, ఒక విధంగా సర్కాస్టిక్ గా మాట్లాడుతుంది. ఏమంటుంది తెలుసా అండి ఇక్కడ? అయ్యా నీకు 33 కోట్ల మంది వచ్చి అడుగుతేనే నువ్వు వాళ్ళ పైన కరుణ చూపిస్తావా? మేము చిన్న పిల్లలం, 5 లక్షల మందే ఉన్నాము అని ఇంకా నువ్వు నిద్రలేసి మా దగ్గరికి రావట్లేదా అని అంటుందన్నమాట ఆండాళ్ తల్లి. తర్వాత ఇంకేమంటుంది, అమరర్గల్ అంటే చావు లేని వాళ్ళకే నీ యొక్క దృష్టా స్వామి, మేమందరం కూడా ఈ మృత్యలోకంలో బాధపడుతున్నాం కదా, మా పైన నీ యొక్క దృష్టి చూపించవా అని ఒక సర్కాస్టిక్ గా మాట్లాడుతుంది. మనకు తెలుసు కదండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, అంటే నాకు తెలియలేని కానీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఏదైనా మాట్లాడారనుకోండి, దాన్ని చాలా మనం ఒక రీసెర్చ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ మాటల్లో ఉన్న అర్థం ఏంటి, ఇది తిట్టినట్టా లేదా పొగిడినట్టా, పర్మిషన్ ఇచ్చినట్టా ఇయ్యనట్టా, ఆనందంగా ఉన్నట్టా లేనట్టా అని. అలా ఇక్కడ ఆండాళ్ తల్లి బయటికి చూస్తేమో పొగిడినట్టు అనిపిస్తుంది భగవంతుని, కానీ లోపల చూస్తేనేమో కొంచెం భగవంతుని ఆక్షేపిస్తుంది, ఎందుకు నువ్వు ఇంకా మాకు నీ యొక్క కృపను అందించట్లేదు అని ప్రేమతో అనమాట భగవంతుని నిద్ర లేపుతుంది ఆండాళ్ తల్లి. అలానే అమరులు అంటే ఇంకో విషయం తెలుసా అండి, వాళ్ళకి వాళ్ళకి భగవంతుడు యొక్క సేవ కావాలి, అలానే వాళ్ళ యొక్క ఇంద్రియ తృప్తి కూడా కావాలి. అదనమాట వాళ్ళ యొక్క పరిస్థితి. ఇప్పుడు ఇంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఆయన యొక్క సొంత సంతోషం కూడా ఆయన చూసుకుంటాడు, కొంచెం సేవ కూడా చేస్తాడు. వీళ్ళు కర్మ మిశ్ర భక్తులు అని అంటారు వీళ్ళందరినీ. కాబట్టి దేవతా జన్మ నుంచి కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళటం కష్టమే. అన్నిటికంటే సులభం ఏంటో తెలుసా? మానవ జీవితం. మనుష్య లోకానికి వచ్చి మనం చక్కగా ఒక గురువుని ఆశ్రయించి ఈ జీవితం నీ యొక్క శరణు అని మన గురువు గారి యొక్క మాటలకి సమర్పించి మనం భక్తి చేస్తే అండి, దేవతల కంటే మించి గొప్ప బతుకండి ఈ మానవ జన్మ. దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభమర్దతం మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియ దర్శనం. దేవతలందరూ ఏం అడుగుతున్నారండి? అసలు వాళ్ళని భగవంతుని గుర్తిస్తాడా? ఒకడేమో పారిజాతం తీసుకోవడానికి మా స్వామి వెళ్తే ఆయన పైనే వజ్రాయుధం ఇస్తాడు. వాళ్ళకి ఇచ్చిందే ఆయన, కానీ వాళ్ళు మర్చిపోతారనమాట. వాళ్ళు ఏమడుగుతారు? అయ్యా మమ్మల్ని కాపాడు, మాకు ఇది ఇయ్యి, మాకు ఆ రాజ్యం ఇయ్యి, మమ్మల్ని సుఖ సంతాలు. ఇదే దేవతలు కూడా అడిగారు. అందుకే అండల్తలు ఏమంటుందండి, మాకు దేవతల యొక్క జన్మ కూడా అవసరం లేదు. మన ఆచార్యులు భక్తి వినోద్ ఠాకూర్లు అంటారండి, బహిర్ముఖ బ్రహ్మ జన్మ నా కరియే ఆశ. బహిర్ముఖ భగవద్భక్తి లేని బ్రహ్మ జన్మ కూడా నాకు అవసరం లేదు. కానీ ఒక వైష్ణవుల ఇంట్లో ఒక కీట జన్మ, ఒక చిన్న పురుగులాగా పుట్టి ఆ వైష్ణవుల యొక్క ఉచ్చిష్టం అలా నేలపైన పడుంటే దాన్ని తీసుకునే సౌభాగ్యం ప్రతిరోజు నాకు కలిగితే ఒక కీటకం యొక్క జన్మైనా నాకు అత్యంత విలువగా ఉంటుంది. కానీ బ్రహ్మ జన్మ కూడా నాకు అవసరం లేదు అని అంటున్నారండి మన ఆచార్యులు భక్తి వినోద్ ఠాకూర్. కాబట్టి మనము మన జీవితంలో ఏం అడగాల్సిన అవసరం లేదండి భగవంతుని. అయ్యా కేవలం నీ యొక్క భక్తిని నాకు ప్రదానించు, నీ యొక్క భక్తుల యొక్క సాంగత్యంలో నన్ను ఉంటే చాలు, వాళ్ళ యొక్క సేవ చేసుకునే సౌభాగ్యాన్ని నాకు ఇస్తే చాలు, ఒక సద్వైష్ణవ ఆచార్యుల యొక్క శరణంలో ఉంటే చాలు. శ్రీల ప్రభుపాదుల వారు మనకి ఎంత చక్కగా అన్నింటినీ కలిపి ఒక దగ్గర ఇచ్చేశారండి. మనకి శ్రీ విగ్రహాలను ఇచ్చారు, ఆచార్యులను ఇచ్చారు, గురువులను ఇచ్చారు, పరంపరని ఇచ్చారు, భగవంతుడి యొక్క దివ్య నామాన్ని ఇచ్చారు, భక్తుల యొక్క సాంగత్యాన్ని ఇచ్చారు. కాబట్టి ప్రభుపాదులు వారు అన్నారు, every ISKCON temple is non different from Vrindavan. కాబట్టి మనం ఏ గుళ్ళో ఉన్నా, అమెరికాలో ఉన్నా, దుబాయ్లో ఉన్నా, ఇంగ్లాండ్లో ఉన్నా, సింగపూర్లో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, ఇండియాలో ఉన్నా, రష్యాలో ఉన్నా, మీరు ఎక్కడున్నా సరే మీరు ఆలయంలో సేవ చేస్తూ భగవద్భక్తుల యొక్క సాంగత్యంలో ఉన్నారనుకోండి, దానికంటే మించిందే లేదండి. కాబట్టి ఇక్కడ ఆండాళ్ తల్లి ఈ విధంగా, అయ్యా నువ్వు కేవలం ఆ అమరుల యొక్క మాటనే వింటావా, మా యొక్క మాట వినవా అని భగవంతుడికి చిన్నగా చివాట్లు పెడుతుంది అనమాట. తర్వాత ఏమంటుంది, అయ్యా నువ్వు నీ యొక్క పేరేంటి తెలుసా, ఆపదలను తగ్గిస్తావు. దేవతలందరికీ ఎప్పుడెప్పుడు ఆపద వస్తే అప్పుడప్పుడు ఆపద తగ్గించావు. మాకు కూడా ఆపద ఉందయ్యా, అదేంటయ్యా ఇప్పుడే చెప్పావు కదా మీరు, ఎవ్వరు ఆండాళ్ తల్లి ఏం కోరికలు అడగట్లేదని, కానీ ఇప్పుడు మళ్ళీ అడుగుతుంది ఆ ఆపదను తొలగించు. ఆండాళ్ తల్లి యొక్క ఆపద ఏంటో తెలుసా అండి? కృష్ణ విరహం, కృష్ణుడి యొక్క సేవ, కృష్ణుడి యొక్క భక్తుల యొక్క సాంగత్యంలో ఉండలేకపోతున్నాం, కృష్ణుడి యొక్క కరుణ మా పైన ఇంకా లేదు, అది ఆండాళ్ తల్లికి ఆపదట. అందుకంటుంది అయ్యా నువ్వు ఆపద తొలగించేవాడివి కదా, మా ఆపద కూడా తొలగించేసేయి. అంటే ఏంటి ఆపద వాళ్ళకి? కృష్ణుడి దగ్గర నుంచి దూరంగా ఉండటం. కాబట్టి నువ్వు తొందరగా మా దగ్గరకు వచ్చేస్తే మా యొక్క ఆపద కూడా పోయినట్టే అని ఆండాళ్ తల్లి చెప్తుంది. తర్వాత ఏమంటుంది? కప్పక్కం అని అంటే బలం. మా అందరికి బలం ఎక్కడి నుంచి తెలుసా అండి? భగవంతుడి దగ్గర నుంచి అండి. ఎవరికి బలమైన, ప్రహ్లాదుడు అంటాడు, బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు. అయ్యా వాళ్ళ నాన్న వచ్చి అడుగుతాడు ప్రహ్లాదుడికి, ఏం చూసుకొనిరా నీకు భయం? నాకు కాదయ్యా బలం, నీకు బలం, నాకు బలం, బ్రహ్మ రుద్ర శివ ఎవ్వరికి బలమైనా సరే ఎవరిస్తారో ఆ బలమే నేను కూడా చూసుకుంటుంది. కాబట్టి భగవంతుడు మన దగ్గర ఉంటే అండి అది గొప్ప బలం అండి. అందుకే రామదాస్ అన్నారు కదండి, తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు. ఆ స్వామి ఒక్కడుంటే మనకి ఇంకేం తక్కువ లేదనమాట. కానీ స్వామి లేకుండా మనం ఈ ప్రపంచంలో ఎంత మందిని ఆశ్రయించినా సరే మరణకాలమునందు కోటి వైద్యులు కూడా వచ్చినా గాని మరణమంటి వాది మార్పలేరు. మరణకాలం ఒక్కసారి మనం ఈ ప్రపంచంలోంచి వెళ్ళిపోవాలి అని టైం డిసైడ్ అయిపోయింది అనుకోండి, కోటి మంది వైద్యులు కూడా వచ్చినా గాని, ఒక కోటి మంది వైద్యులు వచ్చినా సరే మరణం అనే వ్యాధి మార్పలేరు. అంతే కదండి. కాబట్టి ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలండి. తర్వాత ఏమంటుంది ఆండాళ్ తల్లి, మళ్ళీ పొగుడుతున్నట్టు అనిపిస్తుంది కానీ లోపల బాగా చివాట్లు పెడుతుంది అన్నమాట స్వామిని. తుయిలయాయ్ అంటే అయ్యా మేము ఇంత కష్టపడి ఇంత పాట్లు పడి చిన్న పిల్లలం మేమందరం ఏదో వ్రతం చేయాలి అని బయలుదేరాం. అందులో 10 మంది గోపికలు పడుకున్నారు. వాళ్ళని కూడా కాళ్ళు మేళ్ళ పడి వాళ్ళని కూడా తీసుకొని నీ దగ్గరకు వస్తే నువ్వేమో చక్కగా పడుకున్నావా మాకు నీ యొక్క కృపను అందించకుండా. తర్వాత ఏమంటుంది, సెప్పముడయాయ్ తిరువుడయాయ్ అంటే భగవంతుని ఏమంటారు తెలుసా అండి, చాలా రుజుత్వం ఉన్న వ్యక్తి. రుజుత్వం అంటే ఏంటో తెలిసినా మీకు? చెప్పింది, వాళ్ళు మాట్లాడేది, చేసేది, తర్వాత వాళ్ళ యొక్క మనసులో ఉండేవి అన్నీ కూడా ఒకటే. వాళ్ళు ఒక మాట ఇచ్చారనుకోండి దాన్ని ఇంకా వాళ్ళు మానరనమాట. తర్వాత ఏమంటుంది, సెప్పముడయాయ్ తిరువుడయాయ్ అని అంటే మనందరం కూడా మొండి ఘటాలం కదండి. మొండి ఘటాలం అయ్యుండొచ్చు, కానీ ఆ మొండితనం పోతే కానీ భగవంతుడి దగ్గర రాలేమండి. అంతే కదండి. మనకి చిన్నప్పటి నుంచి ఎంతో మంది చాలా విషయాలు చెప్పారు, అయ్యా ఇలా ఉండాలి, ఇది ధర్మ మార్గం, ఇది భగవంతుడి తత్వం, ఇది ఆచార్యులు. కానీ మొండి మొండి ఘటాలం అనమాట. భగవంతుడు ఏం చేస్తాడో తెలుసా అండి, ఆ మొండితనాన్ని కూడా మొత్తం కూడా తీసేస్తాడండి. ఏ విధంగా తెలుసా, ఆయన యొక్క అద్భుతమైన సౌందర్యం చేత, ఆయన యొక్క గుణగణాల చేత, ఆయన యొక్క ఐశ్వర్యం చేత, ఆయన యొక్క లీలల చేత, ఆయన యొక్క భక్తుల యొక్క సాంగత్యం చేత ఎంత మొండివాడైనా సరే అండి వాడు భగవంతుడి ముందు లొంగాల్సిందే. మనకి భారతంలో దుర్యోధనుడి దగ్గరికి కృష్ణుడు వస్తూ ఉన్నాడు అనమాట. అయితే దుర్యోధనుడు ఒకటి చెప్పాడు, కృష్ణుడిని ఎలా అవమానించాలి అని అంటే ఎవ్వరు కూడా లేచి నించోవద్దు అని చెప్పాడు దుర్యోధనుడు. అమ్మో అది చాలా కష్టం అండి, కృష్ణుడు వస్తే లేచి నించోవద్దా? అవును, మీ రాజుగా నేను ఆజ్ఞ చెప్తున్నాను, లేచి నించోవద్దు. సరే అయ్యా మాకు చాలా కష్టం కానీ ట్రై చేస్తాం అంటే దుర్యోధనుడు అన్నాడు, మీకేం కష్టం కాదు, నేనేం చేస్తే అది చెయ్యండి, నేను కూర్చొనే ఉంటే అది నన్నే చూస్తూ ఉండండి, నేను కూర్చుని ఉంటాను కాబట్టి మీకు కూడా ఇన్స్పిరేషన్ వస్తుంది అన్నాడు దుర్యోధనుడు అనమాట. సరే అయ్యా నిన్నే చూస్తూ ఉంటా, నువ్వేం చేస్తే అది చేస్తావు అన్నాడు. కృష్ణుడు అలా సభలోకి రాగానే మొట్టమొదట లేచి నించుంది దుర్యోధనుడు అండి. వాడు నించోగానే అందరూ కూడా లేచి నించున్నారనమాట. ఎందుకంటే నేనేం చేస్తే అదే చేయమన్నాడు కదా. అట్లా అంత మొండి ఘటమైన దుర్యోధను యొక్క హృదయం కూడా భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్ని చూడంగానే మర్చిపోయింది అనమాట. అలా ఎంత మొండి ఘట, ఇప్పుడు మనందరం కూడా తక్కువ మొండేం కాదండి, ఎంతో మనల్ని భక్తిలోకి లాగడానికి చాలా మంది ప్రయత్నించి ప్రార్థనలు చేసి మనకి ప్రీచింగ్ చేసి మనల్ని ప్రోత్సహించి వాళ్ళు భక్తి మార్గంలో లిటరల్ గా మనం పుష్ చేస్తే కానీ మనం వచ్చాం కదండి. కాబట్టి ఎంత మొండి ఘటాలనైనా సరే నువ్వు నీ యొక్క సౌందర్యంతో నీ యొక్క కళ్యాణ గుణగణాలతో ఎలా అయితే ఆకర్షిస్తావో అలా మా యొక్క హృదయాలన్నింటినీ కూడా ఆకర్షించేశావు కృష్ణ. అందుకోసం మేమందరం కూడా నీ దగ్గరకు వచ్చేసాం ఈరోజు, కాబట్టి నీ కృప మా పైన చూపించు అన్నా సరే కృష్ణుడు లేవట్లేదండి. సరే నిన్నటి రోజున మొన్న పాసురాలలో చూసాం కదండి, ఆండాళ్ తల్లి ఎప్పుడైతే అమ్మని లేపుతుందో, ఆ అమ్మ ఎప్పుడైతే లేవలేదో అప్పుడు కొంచెం ఆక్షేపిస్తారు. సరే నప్పిన్నయ్యని ఆక్షేపించినందుకు ఏమన్నా కృష్ణుడు అలా కోపంగా ఉన్నాడా అని నప్పిన్నయ్యని కీర్తిస్తూ ఈ యొక్క పాసురాన్ని ఆండాళ్ తల్లి ముగిస్తుంది అన్నమాట.